హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ మీ పార్ట్నర్స్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తూ చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఓకే, స్టక్ అయిపోయారు. ఇంకొకసారి కలుపుతాను. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, కరెక్ట్ ఫీలింగ్స్ అంటే ఈ వీక్ రావచ్చు, లేదా థర్డ్ పర్సన్ వచ్చారు, ఫైవ్ డేస్కి రావచ్చు. ఎలా వస్తుందో చెప్పలేను. ఓకే, థర్డ్ పర్సన్ కార్డ్ వచ్చింది. ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళు unmarriage, and family members. Family members అంటే brother and father, mother and sisters అలా అనమాట. లవర్స్ ఎవరైనా చూడొచ్చు. ఇక్కడ థర్డ్ పర్సన్ ఉన్నారు, థర్డ్ పర్సన్ కార్డు వచ్చింది.
ఓకే ఓకే వీళ్ళకైతే మీరు గతంలో వీళ్ళ వైపుగా చాలా ప్రేమను చూపించారు, చాలా కేరింగ్ తీసుకున్నారు అండ్ వీళ్ళతో చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళు కూడా మీ వైపు చాలా సంతోషంగా ఉన్నారు అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది. అండ్ అలాగే రిలేషన్షిప్లో స్టార్టింగ్లో ఎలా ఉన్నారో మళ్ళీ అలా కావాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్. అంటే మీరు వాళ్ళు గతంలో ఏదైతే హ్యాపీగా ఉన్నారో వాళ్ళు మీకు ప్రేమను చూపించడం, మీరు వాళ్ళకి ప్రేమను చూపించడం, అంటే స్టార్టింగ్లో ఎలా ఉన్నారు తర్వాత నుంచి కదా ఆ రిలేషన్షిప్ గురించి గొడవలు జరగటం, రిలేషన్షిప్ బ్రేక్ అయిపోవటం, ఎండ్ అయిపోవటం అలాంటివి జరిగినాయి. అయితే వీళ్ళు గతంలో కూడా చాలా మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడ్డారు, మీరంటే ఇష్టం ఉంది, మీ మంచితనం కానివ్వండి, మీ గుణగణాలు చూసి ఈ పర్సన్ మీ వైపుగా అట్రాక్ట్ అయ్యి రిలేషన్షిప్ కావాలి అని కోరుకున్నారు. అండ్ మిమ్మల్ని గతంలో అయితే రిలేషన్షిప్ స్టార్టింగ్లో చాలా బాగా చూసుకున్నారు, చాలా మంచిగా చూసుకున్నారు ఈ పర్సన్స్. ఇప్పుడు అలాగే కావాలి రిలేషన్షిప్. ఇప్పుడు ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబర్త్ అయితే బాగుండు అని అనిపిస్తుంది. ఒక ఛాన్స్ తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల, మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది. థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. థర్డ్ పర్సన్ వైజ్గా ఉన్నారు కాబట్టి రేపొద్దున థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ కొంతమందికి థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే వాళ్ళ మీ పర్సన్ లైఫ్లో వేరే వ్యక్తి ఉన్నారు అన్న విషయం థర్డ్ పర్సన్కి తెలుసు, కొంతమందికి తెలియదు. ఓకేనా? మీకు మాత్రం థర్డ్ పర్సన్ ఉన్నారు వాళ్ళ లైఫ్లో అని మీకు కూడా తెలుసు. ఓకేనా? థర్డ్ పర్సన్ ఉన్నా సరే థర్డ్ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా కనిపిస్తుంది. అంటే ఇక్కడ లవర్స్ అయినా అయ్యుండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కాదు అనుకొని థర్డ్ పర్సన్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయటం, థర్డ్ పర్సన్ వైపు ఎక్కువగా మగ్గు చూపించటం, ఎక్కువ థర్డ్ పర్సన్ వైపు ఎక్కువగా ఉండటానికి గతంలో ఇష్టపడేవారు అనమాట. ఓకేనా? ప్రాబ్లమ్స్ వస్తాయని మీ వైపుగా రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి థర్డ్ పర్సన్ వైపు వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. థర్డ్ పర్సన్ మాత్రం చాలా అంటే వీళ్ళ వైపు, మీ పర్సన్ వైపు చాలా ప్రేమను చూపించటం, చాలా కేరింగ్ తీసుకోవటం. అంటే గతంలో మీరున్నా సరే మళ్ళీ థర్డ్ పర్సన్ వైపు వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ప్రేమను చూపించడం, మీకన్నా ఎక్కువగా ప్రేమను చూపించడం, మీకన్నా ఎక్కువగా కేరింగ్ తీసుకోవటం అలాంటివి చేశారు ఈ పర్సన్స్.
ఇన్ఫ్లుయెన్స్ మీకన్నా ఎక్కువగా ఉందన్నమాట థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్కి. కంట్రోల్ చేసేవాళ్ళు వీళ్ళు, మీ పార్ట్నర్ని కంట్రోల్ చేసి రిలేషన్షిప్లోకి తీసుకువెళ్ళారనమాట. మీ పార్ట్నర్ అంతా మీ మీ పార్ట్నర్ వైజ్గా ఏమీ రిలేషన్షిప్లోకి, థర్డ్ పర్సన్ రిలేషన్షిప్లోకి వెళ్ళలేదు. వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వీళ్ళని మేనిఫెస్టేషన్ చేసి థర్డ్ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ని వాళ్ళ వైపుగా తిప్పుకున్నారనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఎంత తిప్పుకున్నా సరే, ఎంత మేనిఫెస్టేషన్ చేసినా సరే కొద్దో గొప్ప మీ వైపు ప్రేమ ఉండటం వల్ల రిలేషన్షిప్ కొంచెం అలా నిలబడింది. వీళ్ళు ఎక్కువ ఏదైతే ఆర్గ్యుమెంట్స్ చేస్తారు, ఎక్కువ వీళ్ళ వైపు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ఎప్పుడైతే వీళ్ళకి అర్థమవుతుందో అప్పటి నుంచి మిమ్మల్ని దూరం పెట్టడం, మీ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసినా లిఫ్ట్ చేయకపోవడం అలాంటివి చేశారు ఈ పర్సన్. థర్డ్ పర్సన్ ఉన్నారు మెయిన్గా. ఓకే, థర్డ్ పర్సన్ ఏంటంటే వాళ్ళ క్యాస్ట్ అయి ఉండొచ్చు, అంటే మీ పర్సన్ క్యాస్ట్ అయి ఉండొచ్చు. అందువల్ల థర్డ్ పర్సన్ వైపుగా కూడా ఎక్కువగా మగ్గి చూపించ అంటే ఎక్కువగా అట్రాక్ట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ క్యాస్ట్ అయితే వాళ్ళని పేరెంట్స్ ఓకే చెప్తారు కదా, క్యాస్ట్ కానివ్వండి, మనీ వైజ్గా ఇద్దరు సమానంగా ఉంటే, అంటే వీళ్ళకన్నా ఎక్కువగా ఉంటే థర్డ్ పర్సన్ వైపు మనీ వైజ్గా ఎక్కువగా ఉంటే దానికి కూడా ఓకే చెప్తారు ఇంట్లో వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్. అదొకటి కూడా కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయారు. ఈ థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయిన దగ్గర నుంచి వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళకి మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని ఎండ్ చేసేసి వాళ్ళ వైపు ఉంటూ ఉండటం వల్ల వీళ్ళకి ఏంటంటే వీళ్ళ నిజ స్వరూపాలు అనేవి తెలుస్తున్నాయి అన్నమాట. థర్డ్ పర్సన్ వైజ్గా నిజ స్వరూపాలు, వీళ్ళు నిజంగా ప్రేమించే వ్యక్తా కాదా, బాగా చూసుకుంటారా లేదా అనేది వీళ్ళకి తెలుస్తుంది అనమాట. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది తెలుస్తుంది. దానికి ఏంటంటే మళ్ళీ మీ వైపుగా రావాలి, మీ అంతా మంచి పర్సన్స్ కాదు థర్డ్ పర్సన్ అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. మీ వైపుగా రావాలి, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, వాళ్ళకి కావాలి అని అనిపిస్తుంది, రిలేషన్షిప్ ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ బ్లాక్ చేశారు వీళ్ళు. ప్రస్తుతం నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లో ఉంది సిచ్యువేషన్. వాళ్ళు బ్లాక్ చేసి ఉండొచ్చు, మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయకుండా ఉండటానికి, ఎందుకంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి థర్డ్ పర్సన్ కాల్స్ కానీ మెసేజ్ కానీ చూస్తే ప్రాబ్లమ్స్ వస్తాయని వీళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ బ్లాక్ చేసి ఉండొచ్చు. మీ మీ వైపుగా కాంటాక్ట్లో లేకుండా ఉండొచ్చు ఉండుండొచ్చు, అంటే నో కాంటాక్ట్ అండ్ లెస్ కాంటాక్ట్లో ఉండుండొచ్చు. కొంతమందికి రెండు ఉన్నాయి, కొంతమందికి నో కాంటాక్ట్లో ఉంది సిచ్యువేషన్.
ఓకేనా? అయితే వీళ్ళకి ఎప్పుడైతే థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయారో అప్పటి నుంచి మీ వైపుగా ఇష్టం అనేది కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది, మీరు లేకపోతే ఉండలేననే ఫీలింగ్ వస్తుంది. ఎంతవరకు బిజీలా ఉన్నా, ఎంత థర్డ్ పర్సన్ వైపు ఉండాలి, నిలబడాలి వాళ్ళ వైపు, ఎందుకంటే వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నాను, ఫ్యామిలీ కదా అని వాళ్ళకి అనిపిస్తుందో అప్పటి నుంచి వీళ్ళకి soulmate kind of bond feel అవుతున్నారనమాట. అంటే ఏదో గత జన్మలో రుణం, రుణానుబంధం, మీది నాది ఏదో గత జన్మలో రుణబంధం, అందుకనే రిలేషన్షిప్ ఎండ్ అయిపోయినా సరే మళ్ళీ మీ వైపుగా నిలబెట్టుకోవాలి అనే ఫీలింగ్స్, ఎమోషన్స్ వస్తున్నాయి. ఓకేనా? రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది, కానీ మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది. వీళ్ళని వీళ్ళు ఏంటంటే మీ వైపుగా చేసిన మోసానికి కానివ్వండి, అంటే మీ వైపుగా నిలబెట్టుకుంటాను, రిలేషన్షిప్ పేరెంట్స్ ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటాను ఎలా అయినా సరే మీ వైపుగా చెప్పుండొచ్చు వీళ్ళు ఆల్రెడీ, కానీ అలా జరగలేదు. ఏ వాళ్ళ వైపు వాళ్ళ క్యాస్ట్ అమ్మాయిని కానివ్వండి, అబ్బాయిని కానివ్వండి, మనీ ఎక్కువగా ఉందని కానివ్వండి, వాళ్ళ వైపు వాళ్ళని వాళ్ళు మ్యారేజ్ చేసుకుని ఉండొచ్చు, లేదా నడుస్తూ ఉండుండొచ్చు, మ్యారేజ్ చేసుకోవటానికి మాటలు జరుగుతూ ఉండుండొచ్చు. మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి చెప్తున్నానండి. అయితే వీళ్ళు ఏంటంటే మీ వైపుగా మోసం చేసినందుకు వీళ్ళకి మోసమే జరిగింది ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మోసమే జరిగింది. వాళ్ళని వాళ్ళు అద్దంలో చూసుకుంటే మీ వైపుగా మోసం చేశారు కాబట్టి గతంలో మీరు ఏదైతే పెయిన్ అనుభవించారో ఇప్పుడు అట్ ప్రజెంట్ మూమెంట్లో వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి అద్దంలో చూసుకుంటున్నారనమాట. గతంలో నేనున్న గతంలో మీరున్న సిచ్యువేషన్లో ఇప్పుడు నేనున్నాను. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? గతంలో మీరున్న సిచ్యువేషన్లో నేనున్నాను. మీరు ఏదైతే వీళ్ళు రిలేషన్షిప్లో నుంచి థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయారో అప్పటి నుంచి మీరు ఏదైతే బాధపడుతున్నారో అది వీళ్ళకి ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో తెలిసి వస్తుంది అనమాట. అర్థమైందా నేను చెప్పింది? అంటే గతంలో మీ మీ మీరేదైతే వీళ్ళ వైపు ప్రేమను చూపించారో, ఇంత ప్రేమను చూపించాను, ఇంత కేరింగ్ తీసుకున్న వాళ్ళు వీళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు నన్ను అని మీరు మీరు అద్దం దగ్గర నుంచి ఎంత బాధపడ్డారో ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో వాళ్ళు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు కనిపించట్లేదు ఆ అద్దంలో, మీరు కనిపిస్తున్నారు వాళ్ళకి. అంటే మీరున్న సిచ్యువేషన్లో గతంలో వీళ్ళు ఎండ్ ఎండ్ చేసేసిన తర్వాత మీరున్న సిచ్యువేషన్లో ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ వీళ్ళని పట్టించుకోవట్లేదు, థర్డ్ ప్లాన్స్ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో కూడా ఉన్నారు వీళ్ళు. కానీ మీ వైపుగా కూడా ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేవి వస్తున్నాయి. వీళ్ళు గత జన్మలో రుణబంధం మీది నాది, soulmate kind of bond feel అవుతున్నారు వీళ్ళు. ఎందుకంటే ఎండ్ అయిపోయింది ఆల్రెడీ, కానీ మీ వైపుగా ఎక్కువగా ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేవి వస్తున్నాయి.
ఓకేనా? ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబూట్ చేయాలి అని అనిపిస్తుంది. గతంలో ఆప్షన్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి థర్డ్ పర్సన్ ఏదైతే ఉన్నారో వాళ్ళ వైపు వెళ్ళిపోయాను. కానీ థర్డ్ పర్సన్ వైపు వెళ్ళే దగ్గర నుంచి వాళ్ళు చూపించే కేరింగ్ కానీ అదంతా అంత అంతా ఏమీ లేదు, అంత ఎక్కువగా ఏమీ లేదు. మీరు అంత చూపించినంత పేరింగ్ కేరింగ్ కానివ్వండి, అంటే మీరు ప్రేమగా చూసుకోవటం కానివ్వండి, ఒక తల్లిలా చూసుకోవటం, ఒక ఫాదర్ లాగా చూసుకోవటం, ఒక సిస్టర్ లాగా చూసుకోవటం, మీరు ఏదైతే వీళ్ళకి బాధ వచ్చినా సమస్య వచ్చినా ఓకే అది ఈ రోజు వరకే ఉంటుంది, రేపటి రోజు అదంతా ఉండదు, అంతా సర్దుకుపోతుందని మీరు ఏదైతే వీళ్ళకి పోర్ట్రే చేశారో చెప్తూ ఉండేవారో దాని గురించి కూడా ఈ పర్సన్స్ ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ అలాంటి పర్సన్ కాదు. Third person money minded person persons అనమాట. ఎక్కువ ఎక్కువగా మనీ గురించి ఆలోచించడం, ఎక్కువగా వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళ వాళ్ళు ఆలోచించుకోవటం అలాంటివి కనిపిస్తున్నాయి. మీరేంటంటే మీ స్వార్థం గురించి మీరు ఆలోచించకుండా అవతల వ్యక్తి బాగుండాలి, అవతల వ్యక్తి అంటే నా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు సంతోషంగా ఉండాలి, నా చుట్టుపక్కల వాళ్ళు అంతా బాగుండాలి, నేను ఎలా అయినా ఉండాలి, నేను ఎలా అయినా ఉండొచ్చు, నా చుట్టుపక్కల వాళ్ళు అందరూ సంతోషంగా ఉండాలి, నా వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అన్న మెంటాలిటీ ఉంది మీలో. కానీ థర్డ్ పర్సన్ అలా కాదు. థర్డ్ పర్సన్ తన స్వార్థం తను చూసుకోవాలి. అంటే నా లైఫ్ నాకు ముఖ్యం, నా ఫ్యామిలీ నాకు ముఖ్యం, నా హస్బెండ్ నాకు ముఖ్యం. అది కూడా లేదు, నా హస్బెండ్ నా నాకు ముఖ్యం, నా వైఫ్ నాకు ముఖ్యం అన్న వైజ్గా కూడా ఉండదు. నా నా ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, నా ఫ్యామిలీ, నా లైఫ్ నేను ఎంజాయ్ నేను ఎంజాయ్ చేశాను అలా అలా అనమాట. అయితే ఇక్కడ మీరు గతంలో చాలా అంటే రిలేషన్షిప్లో చాలా అంటే చాలా బాధపడ్డారు, అందుకనే కదా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు. అంటే మీరు ఏదే వాళ్ళు ఏదైతే మీ వైపుగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా ఉన్నారో దానివల్ల మీరు చాలా బాధపడ్డారని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారని వీళ్ళకి తెలుసు. వాకవే చేసేసారు కదా మీరు ఆల్రెడీ. అండ్ వీళ్ళైతే గతంలో నుంచి ఇప్పటి వరకు చాలా మొండి పర్సన్స్. చెప్పాను కదా ఫస్ట్లోనే చెప్పాను స్టార్టింగ్లోనే, వీళ్ళైతే ఎంత ఫీలింగ్స్ వచ్చినా సరే, ఎంత ఎమోషన్స్ వచ్చినా సరే మీ వైపుగా చెప్పరు. మొండి పర్సన్స్, ఈగోయిస్ట్ పర్సన్స్, పొగరు చూపిస్తూ ఉంటారనమాట. అంటే నా నాకు బాధలు అవేమీ రావు అన్నట్టుగా చూపిస్తారు, కానీ మనసులో మాత్రం చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్స్. చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు రిలేషన్షిప్ గురించి. అటు ఇటు ఎటు తేల్చుకోలేక చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు ఈ పర్సన్స్. ఓకేనా? థర్డ్ పర్సన్ గురించి ఎవరన్నా చెప్పుకోవాలి అని అన్నా కానీ వాళ్ళు ఏదో ఒకటి అంటారేమో. సరే మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకుందాము అంటే థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏం చేయాలి అర్థం కావట్లేదు. తనలో తను బాధపడటం, తనలో తను కుమిలిపోవటం, దాన్ని మనం ఈగోగా తీసుకుంటాం.
ఎవరికి చెప్పరు ఈ పర్సన్స్, ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా బాధపడుతున్నాను, సంతోషం వచ్చింది, ప్రేమ ఉంది మీ వైపుగా అని ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు చెప్పే పర్సన్స్ కాదు ఈ పర్సన్స్. ఓకేనా? వీళ్ళకి ఏంటంటే నా లైఫ్ నేను చూసుకోవాలి, నా ఫ్యామిలీ నాకు ముఖ్యం, నా నా ఫ్యామిలీ నాకు ముఖ్యం, థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు నాకు ముఖ్యం అన్నట్లుగా మీకైతే బయటికి మాత్రం అలా పోర్ట్రే చేస్తూ ఉంటారు ఈ పర్సన్స్. కానీ నిజానికి వాళ్ళకి మీరంటే కూడా ఇష్టం ఉంది. చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు వాళ్ళు. ఓకేనా? ఆలోచిస్తున్నారు రిలేషన్షిప్ గురించి. మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు అంటే ఆ రిలేషన్షిప్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది కాబట్టి మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు, రిలేషన్షిప్లోకి మళ్ళీ రీస్టార్ట్ చేస్తే బాగుండు, మీ అంతటికి మీరే రిలేషన్షిప్లోకి మళ్ళీ వస్తే బాగుండు, లేదా వాళ్ళు రిలేషన్షిప్ గురించి మీ వైపుగా వచ్చి నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడు అని అడగాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. కానీ నేను అలా చెయ్యలేను, నేను ఇలాగే ఉండాలి, తప్పదు, ఎందుకంటే నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, నాలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. చెప్పాను కదా, ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది, వీళ్ళలో చాలా మార్పులు వస్తున్నాయి. ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ అనేది చాలా స్లోగా ఉంటుందండి, ఒక రోజు రెండు రోజుల్లో అయ్యేది కాదు, చాలా టైం పడుతుంది. కాబట్టి వీళ్ళకి ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది రిలేషన్షిప్ గురించి. స్టార్టింగ్లో చెప్పాను కదా, మీది వాళ్ళది జన్మ జన్మల బంధం అన్నట్లుగా అనుకుంటున్నారు వీళ్ళు. మీకు కూడా అలాగే అనిపిస్తుంది. ఓకేనా? మళ్ళీ రిలేషన్షిప్ ఇక్కడ ఒక కార్డు వచ్చింది, ఇక్కడ ఒక కార్డు వచ్చింది. రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ చేసి మళ్ళీ మీ వైపుగా మొదట్లో ఎంత ప్రేమను చూపించారో, ఫస్ట్లో రిలేషన్షిప్ స్టార్టింగ్లో ఎలా ప్రేమను చూపించారో, ఎలా చూసుకున్నారో మిమ్మల్ని అలా చూసుకోవాలి. మళ్ళీ ప్రపోజ్ చేయాలి అని అనిపిస్తుంది వీళ్ళకి, మీ దగ్గరికి రావాలి అని అనిపిస్తుంది, ప్రపోజ్ చేయాలనిపిస్తుంది. భగవంతుడికి ప్రే చేస్తున్నారనమాట వీళ్ళు. రిలేషన్షిప్ పట్ల ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒక గొప్ప అద్భుతం జరగాలి, అప్పుడు రిలేషన్షిప్ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. వీళ్ళ వీళ్ళు మాత్రం స్టెప్ తీసుకోరు. ఏదో ఒక అద్భుతం జరిగితే రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తారు. వీళ్ళే ఏదో ఒక స్టెప్ తీసుకుంటే సరిపోతుంది కదా. ఓకే, అయితే మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నారు. ఎండ్ చేసేసిన దగ్గర నుంచి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటున్నారు, అండ్ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేదా మీకు సపరేట్ సపరేట్గా మ్యారేజ్ ఉంటే పిల్లలతో మీ హస్బెండ్తో హ్యాపీగా ఉన్నారు అన్న విషయం వీళ్ళకి వీళ్ళు అలా ఫీల్ అవుతున్నారు అనమాట. యాక్చువల్లీ మీరు బాధపడుతున్న పెయిన్, అనుభవిస్తున్న పెయిన్ వీళ్ళకి అర్థం కావట్లేదు. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఓకేనా? వీళ్ళకి నిలబెట్టుకోవాలి అని కూడా అనిపిస్తుందండి.
మీరు చాలా మంచి పర్సన్స్. మీరు ఫస్ట్ నుంచి కూడా ఎప్పటికీ కూడా డెడికేటెడ్ పర్సన్ అని వీళ్ళకి తెలుసు. కానీ నేను ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వలేను కదా అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. మనసంతా అలజడిగా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు, ఏం చేయాలి రిలేషన్షిప్ పట్ల అని ఆలోచిస్తున్నారు. చాలా అంటే చాలా బాధ అనుభవిస్తున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. బాధ అనేది బయట సొసైటీ విషయంలో కూడా వీళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. చెప్పాను కదా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు మీ ఇద్దరి మధ్యన. దానివల్లే మీరు వాకవే చేసేసారు రిలేషన్షిప్లో అని ఆలోచిస్తున్నారు. అది కూడా సొసైటీ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మీ వైపుగా కూడా ఆల్రెడీ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, చాలా బాధపడుతున్నాను. ఈ బాధలో నుంచి నాకు చేయూతనిచ్చేవాళ్ళు లేరు, అంటే చేయూతనిచ్చేవాళ్ళు లేరు. నాకు బాధల్లో ఇంకా ఎక్కువగా కూరుకుపోతున్నట్లుగానే అనిపిస్తుంది కానీ బయటకు వస్తున్నట్టుగా అనిపించట్లేదు అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఓకేనా? ఇంకా చూపించండి durga bhavani మాత, ఇంకా చూపించండి కార్డ్స్. ఓకే, మీరు వాకవే చేసేసారు రిలేషన్షిప్లో నుంచి, ఆల్రెడీ చేసేసారు, వాకవే చేసేసారు, ఎండ్ అయిపోయింది రిలేషన్షిప్ పూర్తిగా. గతంలో అయితే చాలా అంటే చాలా రోజుల వరకు ఆ రిలేషన్షిప్ వీళ్ళు ఇంకా మారతారు, ఇంకా నిలబెట్టుకుంటారు అని మీరు ఎదురు చూశారు రిలేషన్షిప్లో ఉండి. కానీ వీళ్ళైతే మీ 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 వైజుగా ఏ నిర్ణయం తీసుకోలేదు ఈ పర్సన్స్. దానివల్ల మీరు చాలా అంటే చాలా పెయిన్ అనుభవించారు, చాలా బాధపడ్డారు. మీరు ఆల్రెడీ బాధపడ్డారు అన్న విషయం కూడా వీళ్ళకి తెలుసు. మీ మనసు అనేది ముక్కలైపోయిందని కూడా వీళ్ళకి తెలుసు. మీరు మార్పులు వస్తాయి వీళ్ళలో, వీళ్ళు మారతారు అని రిలేషన్షిప్లో వెయిట్ చేశారు. కానీ ఈ పర్సన్స్ ఏంటంటే వాటన్నిటినీ దాన్ని ఏమంటారు, వాటిని వాటన్నిటిని బ్రేక్ చేసేసారనమాట. మీరు వాకవే చేస్తున్నా కూడా సైలెంట్గానే ఉన్నారు. ఓకేనా? మీరు చాలా బాధపడుతున్నారు అని కూడా వీళ్ళకి తెలుసు. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. వీళ్ళు చాలా బాధపడుతున్నారు, గతంలో చాలా బాధపడ్డారు, ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో కూడా రిలేషన్షిప్ పట్ల చాలా బాధలు ఫేస్ చేస్తున్నాను. ఆ రిలేషన్షిప్ థర్డ్ పర్సన్ ఉన్నారు, మీరు ఉన్నారు, ఏం చేయాలి అర్థం కావట్లేదు. మీ వైపుగా రావాలి అంటే మీరు వాకవే చేసేసారు, మీరు ఒక ఛాన్స్ ఇస్తారా లేదా ఏంటి అన్న విషయాల గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్ ఎక్కువగా. నైట్ టైం నిద్ర పట్టట్లేదు, రిలేషన్షిప్ ఎలా ముందుకు వెళుతుంది, ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ లేదు లేదు నేను ఇలాగే ఉండాలి, దూరంగానే ఉండాలి, నేను వాకవే చేసేయాల్సిందే రిలేషన్షిప్ పట్ల అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి నేను ఇలాగే ఉండాలి, వాకవే చేసేయాల్సిందే తప్పదు అన్ అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళలో చాలా మార్పులు అనేవి వస్తున్నాయి అట్ ప్రజెంట్ మూమెంట్లో. చెప్పాను కదా, ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది వీళ్ళలో. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేను ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో. భగవంతుడికి ప్రే ప్రేయర్ చేయటం తప్పితే నేను ఆ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ తీసుకోలేను. ఒక షెల్ లాంటిది సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారు. ఏ నిర్ణయం తీసుకోలేను, ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల అని ఆలోచిస్తున్నారు. ధైర్యం చేయలేను ఈ రిలేషన్షిప్ పట్ల అని ఆలోచిస్తున్నారు. మీరు వాకవే చేసేసారు, ఆల్రెడీ చేసేసారు, చెప్పాను కదా ఆల్రెడీ చేసేసారు. కొంతమంది రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు, కొంతమంది చెయ్యాలి అని అనుకుంటున్నారు. ఇంకా వీళ్ళు మారరు, రిలేషన్షిప్ ఇలాగే ఉంటుంది, సేమ్గా ఉంటుంది, వీళ్ళు మారరు, ఇలా ఆన్ ఆఫే చేస్తూ ఉంటారు, నన్ను పట్టించుకోరు, ఇగ్నోర్ చేస్తారు, కాల్స్ కానీ మెసేజ్ కానీ చేస్తే రిప్లై ఉండదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు ఇద్దరి మధ్యన, నేను ఇస్తూ నేను ఇచ్చినంతసేపు తీసుకుంటూనే ఉంటున్నారు, నా వైపుగా ఏ కొంచెం కూడా ప్రేమను చూపించట్లేదు, గతంలో ఎలా చూసుకున్నారు, ఎలా బాగా చూసుకున్నారు అనేవి మీకు కూడా గుర్తొస్తున్నాయి. దానివల్ల మీరు వాకవే చేస్తున్నారన్న విషయం కూడా వీళ్ళకి తెలుసు. వీళ్ళకి తెలుసండి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకే రిలేషన్షిప్లో నుంచి మీరు వాకవే చేస్తున్నారన్న విషయం వీళ్ళకి తెలుసు. ఓకేనా? దానివల్ల ఏంటంటే నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. లోన్లీ ఫీలింగ్ అనేది కూడా వస్తుంది వీళ్ళకి. ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు. మీరు వాకవే చేసిన దగ్గర నుంచి ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, రిలేషన్షిప్ పట్ల ఎలాంటి మూమెంట్ లేదు, మీరు మూవ్ ఆన్ అయిపోయారు, అలాంటివి కనిపిస్తున్నాయి. థర్డ్ పర్సన్ చూస్తే థర్డ్ పర్సన్ అలాంటి పర్సన్స్, మీరు చూస్తేనేమో రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసారు. బయట సొసైటీ విషయం కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, అన్ని వైపులా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఏంటి ఈ లైఫ్, ఏంటి ఏంటి ఇలా ఉంది, ఏంటి ఇదంతా, ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మీకు చేసిన మోసానికి ఇలా జరుగుతుందా, లేదా నా కర్మ ఇలా ఉందా అన్న వైజ్గా కూడా ఈ పర్సన్స్ ఆలోచిస్తున్నారు. ఈ క్వశ్చన్ కూడా వచ్చింది, మీ వైపు చేసిన మోసానికి కూడా నేను ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానా అన్న వైజ్గా కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఏదన్నా అద్భుతం జరిగి మళ్ళీ మీరు రిలేషన్షిప్లోకి వస్తే బాగుండు, మళ్ళీ అంతా సర్దుకుంటే బాగుండు అన్న వైజ్గా కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. అండ్ భగవంతుడికి ప్రేయర్ చేస్తున్నారు ఎక్కువ, ఆ పూజలు చేయటం అలాంటివి, గుళ్ళు టెంపుల్కి టెంపుల్స్కి వెళ్ళి అక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచించటం అలాంటివి, భగవంతుడికి తన గోడు చెప్పుకోవటం అలాంటివి చేస్తున్నారన్నమాట ఈ పర్సన్స్. కానీ భగవంతుడు అనేది ఒకరికి మోసం చేస్తే కర్మ అనేది వదిలిపెట్టదు కదా. ఒక ఒకరికి ఇప్పుడు మనల్ని మనం ఒకరిని మోసం చేసాం, దానికి వంద రెట్లు ఇంకొక పర్సన్ వీళ్ళని మోసం చేస్తారు. మనం ఎంత ప్రేమను చూపిస్తామో అంతే దానికి వంద రెట్లు ప్రేమను చూపిస్తారు. అంటే మనం ఏదైతే వేరే వ్యక్తికి మనం ఇచ్చామో అదే మనకి తిరిగి దానికి వంద రెట్లు తిరిగి ఇస్తాడంట దేవుడు.
అలా అనమాట. అలా ఆలోచిస్తున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని. భగవంతుడికి ఎక్కువగా ప్రేయర్ చేసుకోవటం, ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒంటరిగా కూర్చొని ఆలోచించడం, ఒక్కళ్ళే వెళ్ళటం, ఫ్యామిలీని తీసుకెళ్లకుండా ఒక్కళ్ళే వెళ్ళటం, ఏదన్నా ఒంటరిగా అంటే వేరే ఏదైనా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఒక్కళ్ళే కూర్చొని ఆలోచించుకోవటం, మీ గురించి ఆలోచించుకోవటం, మీతో హ్యాపీగా ఉన్నప్పుడు మూమెంట్స్ అవి అవి గుర్తు తెచ్చుకోవటం, అలాంటివి చేస్తున్నారనమాట ఈ పర్సన్స్. ఓకేనా? కరెంట్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను, దాన్ని వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. ఇంకా ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే మీ పర్సన్ గురించి కానీ, ఇంకా మీరు ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానివ్వండి, కెరీర్ గురించి, జాబ్స్ జాబ్స్ గురించి కానీ, ఇంకా వేరే వైజ్గా ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ లైక్స్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా వస్తాయి కాబట్టి లైక్స్ చేయమంటున్నాను. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి లైక్స్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ద్వారా నాకు తెలియచేయడం మర్చిపోవద్దు, ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను చెప్పింది ఎంతవరకు వెళుతుంది, కరెక్టా కాదా అనేది నాకు తెలియాలి కాబట్టి. ఓకేనా? వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.